నా పేరు గుంటి గట్టయ్య, అది నెమలిగొండ నెమలిగొండ గుంటి ఐలే కొడుకును. మాకు ఉప్పువల శివారులో కొంత భూమి కొనుక్కున్నాము. ముగ్గురు అన్నదమ్ములం కలిసి కొనుక్కున్నాం. కొనుక్కున్న భూ ఆ పువ్వుల శివారులో కొన్నది ఎనిమిది వందల ఇరవై ఐదు పొలం సురేందర్ రెడ్డి దగ్గర కొన్నాం. మూడు ఎకరాలు మూడు ఎకరాల భూమి పాలు పెట్టుకున్నాం. పాలు పెట్టుకుంటే అది మంచి భూమి, చెడ్డ భూమి అని పెద్ద మనుషులు పాలు పెట్టారు. ఇటు బొర్రెలు, వాగులు, చెట్లు, చేమలు ఉన్నాయి, అది ఎవరు సాగు అంటే చేయరు అని దాని మీద తొమ్మిది గుంటల భూమి పెట్టినాం. మళ్ళీ ముప్పై ఏడు గుంటలు ముప్పై ఏడు గుంటలు ఉండాలి, నాకు ఎకరం ఆరు గుంటలు ఉండాలి. గుంటి గుంటి కొబ్బరి ముప్పై ఏడు గుంటలు, గుంటి కట్టేకి ఎకరం ఆరు, గుంటి రాజమ్మకి ఎకరం ఆరు గుంటలు ఉండాలి ఉండాలని అనుకున్నాం. సార్ ఇప్పుడు ఇరవై ఏళ్ళకి వచ్చింది. పంచుకునే వల్ల నాది నేను డైరెక్ట్ రిటైర్ షాప్ను రిజిస్ట్రేషన్ చేసుకునే రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఆడ నాకు దొరైనా ఇంకో నాకు ఆడపిల్లలు ఉన్నారు కదా అని ఇంకో పది గుంటలు కొనుక్కున్నాను ఆయన దగ్గర కొనుక్కొని అది ఇది రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్నా నా బతుకుని బతాను, రైతు బంధు వారిలో ఇదో చేసుకొని బతాను. ఒక పది గుంటలు మీద నేను గుడ్ల కొరకు దొడ్డి కొరకు అని వదిలిపెట్టుకున్నా వదిలిపెట్టుకున్నా అంటే గుడ్డ కట్టేసుకున్నాడు, గడ్డం పెట్టుకున్నాడు, దీని కొరకు దాని కొరకు వదిలిపెట్టుకున్నా. వదిలిపెట్టుకుంటే మా గుంటి కొమరయ్య కొడుకు కొడుకులు ఇద్దరు ఇంకోరే నైట్ నైటే బోరేసారు. బోర్ వేసిండు, తెల్లారగట్లు బోర్ వేసిండు. ఇక బోర్ ఎవడు వేసిండు అది దాన్ని నేను కానీ వెళ్ళే వరకు వాళ్ళు చిన్నమామ కొడుకులు రేషానికి వచ్చారు. రేషానికి వచ్చి వెళ్ళి పెడతారు. ఇక్కడ నేను ఏమన్నా నాకు పానభాయ ఉన్న సాధంగా తట్టున్నారు, కావాలనుకున్నారు ఇక్కడ. ఇక అని చెప్పి నేను పెట్టిన ఆన్లైన్గా చక్కా పోలీస్ స్టేషన్ పోయినా. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన. కేసు పెట్టినాక ఇక పోలీసు వాళ్ళు వచ్చారు, లాంటి మీదకి వచ్చారు, చూసి చూస్తే నాకు పొత్తు ఉన్నదంటారు. పొత్తు లేదు ఏం లేదు సార్, నాకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అని రిజిస్ట్రేషన్ చూసుకోరు సార్ అని నేను. ఇక వీళ్ళు వాళ్ళ కమ్మికమైన ఏం జరిగిందో నాకు అర్థం కాలే. ఇక నేను వాళ్ళు ఇక సరే మీరు ఇద్దరు పోలీస్ స్టేషన్ రాని అని పోయారు. పోలీస్ స్టేషన్ పోయాక ఏం చెప్పలే. మళ్ళీ రేపు రాపమన్నారు. రేపు రాపమన్న వాళ్ళు మళ్ళీ తెల్లారి పోయినా ఎంఆర్ఓ కేసు పెట్టిన. ఎంఆర్ఓ కేసు పెడితే ఎంఆర్ఓకి అదే తీరు తిరిగిండు, ఇది అది అన్నాడు. రెండు రోజులు మూడు రోజులు రేపు మా పనుడు ఆయన వచ్చింది అనుకున్నాడు. ఆయన పోయినా కలెక్టర్ ఆఫీసులో పెట్టిన. కలెక్టర్ ఆఫీసులో పెడితే కలెక్టర్ దగ్గర నుంచి ఆడొచ్చింది. సీఎం సీఎం సీఎంకి పెట్టిన, సిపి సార్కి పెట్టిన, ఇవన్నీ పెట్టినా ఎవరు పట్టించుకుంటలేరు. ఓనాడు నేను మధ్యాహ్నం బాయికాడ ఉన్నాక ఇద్దరు గుండాలు తీసుకొని వచ్చిండు. ఇది గుంటి సురేష్, గుంటి కొబ్బరి కొడుకు సురేష్ వచ్చి ఇక్కడ ఫోటోలు తీస్తారు. అన్ని ఫోటోలు తీస్తా అంటే ఎవరు మరి మిమ్మల్ని ఏ సార్ పంపించుడు, కోర్టు నుంచి వచ్చిరా, పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిరా, మరి ఎక్కడి నుంచి వచ్చారు సార్ అని వాళ్ళని అడుగుతా అంటే వీడు మీద పడ్డాడు. నా టవల్ అందుకున్నాడు, ఊరు పెట్టి ఊరు పెట్టిండు. ఊరు పెడతా అంటే నాకు ముసమది రాక జేబులో షెడ్ ఉంటే తీసి నేను వందకు ఫోన్ కొట్టిన. వంద ఫోన్ కొట్టే వరకే లేచిపోయిండు. ఇక లేచిపోతే నాకు కొంచెం ముసుకుంటా మెసుకుంటా పోలీస్ స్టేషన్కి ఉరికిరా. పోలీస్ స్టేషన్కి కేసు పెట్టాగా న్యాయంగా మరి మళ్ళీ వాడు వచ్చి నన్నే కొట్టిండు అని కేసు పెట్టిండు. కేసు పెడితే ఇక దీన్ని ఇద్దరు సామాఖ్యం చేసిండు సారు. నేను కోర్టు నుంచి చూత అది మెడికల్ రిపోర్ట్ చుట్టూ తెచ్చుకుని హాస్పిటల్ పోయి వారం రోజులు లేవకుండా సార్ తల్లి తెచ్చుకున్నా తెచ్చుకున్న సుద్ధ ఇప్పటి వరకు ఎవరు పట్టించుకుంటలేరు. నన్ను ఎవరు చెప్తలేరు. గుంటుకోరే కొడుకులు, గుంటుకోరే కొడుకు వాళ్ళ చిన్నమా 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 కొడుకులతో నాకు పానభాయం ఉన్నది అక్కడ. నా పిల్లలు నాకు ఏ రాత్రి పోవాలన్నా పదం కావాలి కాస్తాడు, గొడవలు పట్టుకొని సురేష్ అంటే కావాలి కాస్తాడు. నేను ఎటుపోతే అటే వీళ్ళు ఆయన కొడుకులతోని ఆయనతోని వాళ్ళ మామలతో చుట్టాలతో నాకు పానభాయం ఉన్నది. మీడియా వాళ్ళని కోరుకుంటాను, నన్ను కాపాడు అని.